Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను simple and easy capsicum egg fry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. లంచ్ బాక్సెస్ కోసం పొద్దున్నే హడావిడిగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. టెన్ మినిట్స్లో మీకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇంత simple and easy capsicum egg fry ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నాలుగు బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ని మీరు బాయిల్ చేసుకుని పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని వాటిని ఇలా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. మనం capsicum కూడా ఇలా స్లైసెస్ కిందే కట్ చేసుకోవాలండి. ఒక కడాయి పెట్టుకుని అందులోకి కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మీ ఇష్టం, మీకు కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోండి. జీలకర్ర ఆవాలు వేసుకుని ఇవి రెండు వేగనివ్వాలి. ఆవాలు జీలకర్ర వేగాక అప్పుడు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాము. కరివేపాకు కూడా వేగాక ఇందాక మనం స్లైస్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని, ఆనియన్స్ కూడా ఏమీ బ్రౌన్గా అవ్వక్కర్లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయితే చాలు ఈ కర్రీకి. కొంచెంగా ఉప్పు వేసి మనం ఆనియన్స్ని ఫ్రై చేస్తే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే మనకి ఆనియన్స్ మగ్గిపోయాయి చూసారా. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఆనియన్స్ మనకేం బ్రౌన్గా అవ్వక్కర్లేదు, లైట్ ట్రాన్స్పరెంట్గా అయితే చాలు ఇవి ఆనియన్స్ ఈ కర్రీ కోసం. ఈ ఆనియన్స్ ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యాక మూడు నాలుగు capsicumని థిన్ స్లైసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కర్రీ కోసం ఇలా థిన్ స్లైసెస్ అయితేనే బాగుంటుంది. ఇలా వేసుకుని capsicum చాలా తొందరగానే మగ్గిపోతుందండి, మరీ మెత్తగా చెయ్యొద్దు capsicumని ఈ కర్రీ కోసం. మూత పెట్టి మనము ఒక టూ త్రీ మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే capsicum చాలా సాఫ్ట్గా అయిపోతుంది వెంటనే. ఇప్పుడు మూత పెట్టుకుని కొంతసేపు కుక్ చేసుకుందాము మీడియం ఫ్లేమ్లో. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుందామండి. ఇదిగోండి మనకి capsicum దాదాపుగా కుక్ అయిపోయింది. ఇప్పుడు అన్ని మసాలా పౌడర్లు వేసుకుందాము. ఒక టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను నేను. మీకు కారం ఇంకొంచెం కావాలి అనుకుంటే వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేయలేదు కదా, అందుకని. కొంచెంగా పసుపు, అలాగే మసాలా పౌడర్స్ అనేవి ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెంగా జీలకర్ర పొడి ఒక టీ స్పూను, అలాగే కొంచెంగా ధనియాల పౌడరు వేస్తున్నాను. ఈ మసాలాలన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకుందాము. ఈ మసాలా పౌడర్ అంతా వేసుకున్నాక ఇంకా మనకి దాదాపుగా కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకుంటే మసాలాలన్నీ capsicumకి పట్టి మనకి కూర టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. capsicumని మరీ మెత్తగా చేసేయద్దు, టేస్ట్ బాగోదు capsicum ఎప్పుడైనా కానీ. ఇలా కొంచెంగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కలిసేటట్టు మిక్స్ చేసుకుందాము. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. ఎగ్ మిక్స్ చేసుకున్నాక మనకి చెక్ చేసుకోవటం కుదరదు. మనం ఇందాక ఫోర్ ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాం కదా, వాటిని తీసుకుని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను ఎగ్స్ని. ఒక్కొక్క ఎగ్ని ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకుని ఇలాగా capsicum గ్రేవీ మీద మనం అరేంజ్ చేసుకోవాలి. మీరు ఇలా పెట్టుకున్నాక సర్వ్ చేసే ముందు కలిపి సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా ఎగ్స్ అన్నీ పెట్టి పైన కొంచెం లైట్గా పెప్పరు సాల్ట్ వేసుకుని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చారంటే కనుక మనకి ఆ గ్రేవీలో ఉన్న ఉప్పు కారం capsicumలో ఉన్నది కూడా ఎగ్గుకు పడుతుంది. ఇలాగ ఒక్క టూ త్రీ మినిట్స్ మగ్గనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే మన tasty capsicum egg fry ready అండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, టెన్ మినిట్స్లో కర్రీ, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.